మెదక్ పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ విగ్రహాన్ని మంగళవారం రాత్రి మెదక్ మిల్లీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ చైర్మన్ తొడుపునూరు చంద్రపాల్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, భారతరత్న, ప్రముఖ విద్యావేత్త, స్వాతంత్ర భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. దేశ విద్యా వ్యవస్థను రూపొందించడంలో ముఖ్య పాత్ర పోషించిన గొప్ప వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని అన్నారు. ఆయన జయంతి రోజును జాతీయ విద్యా దినోత్సవంగా నిర్వహిస్తారని అన్నారు. ప్రతి ఒక్కరికి మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆదర్శప్రాయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ మిల్లీ అసోసియేషన్ సభ్యులు, మాజీ కౌన్సిలర్లు, ముస్లిం సోదరులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మౌలానా అబ్దుల్ కలాం గారు ఒక విద్యావేత్త, ఒక సాహితీవేత్త, ఒక ఆర్థర్, ఒక పోయెట్, సామాజికవేత్త, ఒక పెద్ద పత్రికగా ఆ రోజుల్లో ఎడిటర్, జాతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా పనిచేసిన వ్యక్తి, భారతదేశ ప్రథమ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించి విద్యాశాఖలో భారతదేశంలో వినూతనమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టిన వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం గారు. ఈరోజు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఉందంటే వారు సృష్టించింది ఆ కమిషన్. ఈరోజు దేశం మొత్తంలో విద్యను ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందో ఆరు వారు సృష్టించినటువంటిది, వారు రచించినటువంటిది, వారు సూచించిన మార్గమే ఈరోజు భారతదేశం యావత్తు కూడా ఇంకా ఫాలో అవుతున్న సందర్భం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒక విద్యావేత్తనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కలిసి ఉండాలి. హిందూ, ముస్లిం, సిక్, సిపాయి, ఏ వర్గం, ఏ కులమైనా, ఏ మతమైనా ఈ భారతదేశ బిడ్డలమే. మనం అంతా కలిసి ఉండి ఈ జాతిని, ఈ దేశాన్ని అభివృద్ధి చేద్దామనే లక్ష్యంతో పనిచేసిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు.
భారతదేశ ముద్దుబిడ్డ, స్వతంత్ర సమరయోధుడు, భారతరత్న, విద్యా ప్రదాత, మన స్వతంత్ర భారత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి దివంగత మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భముగా అందరికీ శుభాకాంక్షలు తెలుస్తున్నాను.
ఈరోజు ఆయన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాడు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి అసలు పేరు మొహియుద్దీన్ అహ్మద్. అబుల్ కలాం అనేది ఆయనకిచ్చిన బిరుదు, ఆజాద్ కలం పేరు. ఆలియా బేగం మరియు ఖైరుద్దీన్ అహ్మద్లకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో నవంబరు పదకొండున ఆయన మక్కాలో జన్మించారు. తర్వాత పద్దెనిమిది వందల తొంభైలో కలకత్తా మన భారతదేశానికి వచ్చి స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై రెండున ఆయన మరణించారు. ఆజాద్ గారు భారతదేశ స్వతంత్రం కోసం చాలా ఉద్యమాలలో చురుకుగా పాల్గొన్నారు. ఆ ఉద్యమాలు సహాయ నిరాకరణ ఉద్యమము, క్విట్ ఇండియా, ఉపా సత్యాగ్రహము, ఇటువంటి ఉద్యమాలలో పాల్గొని చాలాసార్లు కనీసం పది నుంచి పన్నెండు సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించారు. మన మహాత్మా గాంధీ, నెహ్రూ లాంటి మహానుభావులు ఆయనను మౌలానా అని, ఒక భారత ప్లాటో అని, మీరే కార్వాన్ అని పిలిచేవారు. ఆయన ఎంత మేధావి అంటే ఖురాన్ అనువాదం చేశారు. ఇండియా విన్స్ ఫ్రీడమ్ అనే పుస్తకము రాశారు. ఆయన మంచి వృత్తి, పాత్రికేయ వృత్తిని అల్ హిలాల్, అల్ బలాగ్ అని పత్రికలు స్థాపించి నడిపించేవారు.